సో రాష్ట్రంలో మరొకసారి ఉద్యోగుల బదిలీలు. అవును, telangana రాష్ట్రంలో మరొకసారి ఉద్యోగ బదిలీలు అయితే జరగబోతున్నాయి. మరోసారి ఐపీఎస్ల బదిలీలు అయితే జరుగుతున్నాయి. ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న అధికారుల స్థాన చలనానికి అవకాశం, ఇతరత్రా కారణాలతో మరికొందరు. రాష్ట్రంలో మరోసారి ఐపీఎస్ల బదిలీలకు రంగం సిద్ధమవుతూ ఉంది. శాంతి భద్రతల విఘాతంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కొందరు అధికారులతో పాటు అవకాశాలు సద్వినియోగం చేసుకొని వారిని మారే మార్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరాక డిసెంబర్లో తొలిసారి ఇరవై మంది ఐపీఎస్లకు బదిలీ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ఐజీపీలు సహా పై స్థాయి ఉన్నత అధికారులు కూడా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా రాజధానికి సమీపంలోను, అదేవిధంగా రాజధాని కేంద్రంగా పనిచేస్తున్న పలువురు, అదేవిధంగా ఉత్తర telangana లోని, అలాగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాజధాని పరిధిలో ఒక కీలక కమిషనరేట్ ఉన్నత అధికారికి బదిలీ తప్పదనే మాట కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం రాజధానిలో పనిచేస్తున్న ఓ డీసీపీ ముక్కుసూటి అధికారిగా ముద్రపడ్డారు, ఆయనకి కూడా తప్పదని చెప్తుంది. సో ఇలాగా చాలామందికి అయితే కొన్ని కారణాలతో బదిలీలు అయితే మళ్ళీ కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.